Hi students, welcome back to my channel. మరి ఈరోజు అయితే మరి JEE 2025 జనవరి 24 Shift 1 పేపర్కి సంబంధించిన అనాలిసిస్ అయితే చూద్దాం మనం ఒకసారి. ఇది Shift 1 paper analysis. మరి ఈరోజు ఫిజిక్స్ అయితే కొద్దిగా ఈజీగా మోడరేట్గా ఉందని మనకు చెప్తున్నారు. ఫిజిక్స్ అయితే ఈజీ మోడరేట్, ఎక్కువగా ఫార్ములా బేస్డ్ క్వశ్చన్స్ అంటే ప్రతి మీరు అందుకని నేను మొదటి నుంచి చెప్తున్నది ఏంటంటే ఫార్ములా బేస్డ్ క్వశ్చన్స్ మరి ప్రిపేర్ అవ్వమని చెప్తున్నాను. ఫార్ములా బేస్డ్ క్వశ్చన్స్ ప్రిపేర్ అవ్వడం వల్ల డైరెక్ట్ మీకు ఎక్కువ మార్క్స్ ఫిజిక్స్లో స్కోర్ చేసే అవకాశం ఉంది. మరి వెక్టర్స్ నుంచి, రే ఆప్టిక్స్ నుంచి మరి కొన్ని క్వశ్చన్స్ అయితే రావటం అయితే జరిగింది. వెక్టర్స్ గురించి, రే ఆప్టిక్స్ కూడా క్వశ్చన్స్ వచ్చినాయి. మరి విధంగా modern physics, semiconductors, gates, logic gates నుంచి కూడా మంచి క్వశ్చన్స్ వచ్చినట్టు. దీనిలో స్టూడెంట్స్ కొంతమంది స్టూడెంట్స్ చెప్తాం అయితే 20 క్వశ్చన్స్ అటెంప్ట్ చేశారంట. 20 క్వశ్చన్స్ అటెంప్ట్ చేశారు, 25 20 క్వశ్చన్స్ అటెంప్ట్ చేశారు. యావరేజ్గా 18 క్వశ్చన్స్ అటెంప్ట్ చేశారని కొంతమంది స్టూడెంట్స్ చెప్తున్నారు. సెమీ కండక్టర్ నుంచి, ఎలక్ట్రిసిటీ నుంచి జిఎన్ఆర్ డయోడ్కి సంబంధించిన ఫార్వర్డ్ బయాస్, మరి అదేవిధంగా మరి డయోడ్స్కి సంబంధించిన మరి ఈ యొక్క క్వశ్చన్స్ అయితే రావటం అయితే జరిగింది. మరి ఆల్రెడీ వీళ్ళు సేమ్ కొంతమంది ఎక్స్పర్ట్లు చెప్తున్నది ఏంటంటే 2023 పీవైక్యూని రిప్లికేట్ చేశారంట. 2023 పీవైక్యూ రిపీటెడ్ అయిందంట, జస్ట్ రిపీటెడ్ అయింది. జస్ట్ మనం ఏం చేస్తామంటే జస్ట్ వాల్యూస్ చేంజ్ చేసేది, వాల్యూస్. అందుకని పీవైక్యూస్ బాగా ప్రిపేర్ అవ్వమని చెప్తున్నాము. పీవైక్యూస్ కూడా బాగా ప్రిపేర్ అవ్వమని చెప్తున్నాము. మరి అదేవిధంగా చూసినట్టయితే కెమిస్ట్రీకి సంబంధించింది మరి ఈజీగా ఉందంట. కెమిస్ట్రీ అయితే డెడ్ ఈజీగా ఉందంట. కెమిస్ట్రీలో కొన్ని ఆర్గానిక్ కెమిస్ట్రీ నుంచి క్వశ్చన్స్, ఎన్సీఈఆర్టీ నుంచి క్వశ్చన్స్, కెమికల్ బాండింగ్ నుంచి క్వశ్చన్స్ రావటం జరిగింది. మోల్ కాన్సెప్ట్ నుంచి క్వశ్చన్స్ అయితే రావడం అయితే జరిగింది. డిటర్మినెంట్స్, మరి రీఏజెంట్స్ క్వశ్చన్స్ అంటే ప్రతి ఆల్మోస్ట్ ఆల్ మరి జనవరి 22 పేపర్లు ఎట్లాగా ఉన్నాయో మరి ఈ రోజు కూడా ఇది ఐదో పేపర్, ఐదో షిఫ్ట్ పేపర్ కదా, ఇది కూడా అలాగే ఉండటం జరిగింది. మోడర్న్ దానిలో మోడరేట్గా ఉంది. మ్యాథమెటిక్స్ వచ్చి మోడరేట్గా ఉంటుంది, బట్ లెంత్ అనమాట. Doable, but doable, you can do it, but length ఒక్కొక్కటి 6 మినిట్స్ నుంచి 7 మినిట్స్ టైం అయితే పడుతుంది. డోయబుల్, లెంతీగా ఉంటుంది. లెంతీ క్వశ్చన్స్ ఒక 3D ఈ క్వశ్చన్స్ వచ్చి వెక్టర్స్ నుంచి వచ్చినాయి, 3D నుంచి వచ్చినాయి, ఏరియాస్ నుంచి వచ్చినాయి, కర్వ్ నుంచి రావటం అనేది జరిగింది. మరి ఫోకస్ ఆన్ ఎన్సీఈఆర్టీ సిలబస్ నుంచి ఫోకస్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు ఎన్సీఈఆర్టీ సిలబస్ నుంచి ఫోకస్ చేయాలి. మరి క్వశ్చన్స్ అయితే ఫోకస్ చేయాల్సింది ఎన్సీఈఆర్టీ సిలబస్ని అయితే ప్రతి ఒక్కరు ఫోకస్ చేయండి. సిలబస్ ప్రతి ఒక్కరికి మరి దీనిలో కూడా మరి 99 పర్సెంటేజ్ రావాలంటే 220 మార్క్స్ ప్రతి ఒక్కరికి రావాలి. 220 మార్క్స్, 230 మార్క్స్. ఎక్కువ మంది స్టూడెంట్స్ అయితే ఎక్కువ మంది క్వశ్చన్స్ 50 క్వశ్చన్స్ అటెంప్ట్ చేశారు, 55 క్వశ్చన్స్ అటెంప్ట్ చేశారు. మరి ఓవరాల్గా చూసినట్టయితే మరి మన ఛానల్లో మరి ఈజీ టు మోడరేట్ అంటే ఓవరాల్గా ఈజీ టు మోడరేట్ అని చెప్పవచ్చు. ప్రతి ఎగ్జామినేషన్ కూడా ఈజీ టు మోడరేట్గా ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా చూసినట్టయితే మరొకసారి చూద్దాం. ఫోకస్ ఆన్ మరి మరి క్లియర్గా చూద్దాం. మరి షిఫ్ట్ 1 అనాలిసిస్ మనకి 20 అయితే ఎగ్జామినేషన్ ఉంది ఆల్రెడీ. ఇప్పుడు పిల్లలు అయితే సెకండ్ షిఫ్ట్ అయితే రాస్తున్నారు. మోడరేట్లో మరి దీనికి మరి ఫిజిక్స్లో బాగా అడిగారంట. ఫిజిక్స్లో మోడరేట్గా ఉందంటే ఫార్ములా బేస్డ్, డైరెక్ట్గా ఈ ఫార్ములా బేస్డ్ క్వశ్చన్స్ వచ్చి ఒక 17 క్వశ్చన్స్ రావటం జరిగింది. ఫార్ములా బేస్డ్ 17 క్వశ్చన్స్ రావటం, వెక్టర్ మరి రీఆప్టిక్స్లో ఒక 5 క్వశ్చన్స్ రావటం జరిగింది. మోడర్న్ ఫిజిక్స్లో ఒక 7 క్వశ్చన్స్ రావటం జరిగింది. మరి అదేవిధంగా సెమీ కండక్టర్ నుంచి ఒక 3 క్వశ్చన్స్. అందులో ఎస్పెషల్లీ మనకి ఎప్పుడుగా ఇష్టమైతే లాజిక్ గేట్స్. ఈ లాజిక్ గేట్స్ అనేవి బాగా ఇంట్రెస్ట్గా ఈజీగా ఉంటాయి. ఎలక్ట్రిసిటీ కానీ, forward bias, reverse bias, Zener డయోడ్కి సంబంధించిన క్వశ్చన్స్ కొన్ని. మరి అదేవిధంగా ఎలక్ట్రిసిటీలో బ్రిడ్జెస్ కూడా ఇచ్చాడు అనమాట. ఈ విధంగా బ్రిడ్జ్ ఇచ్చేసి ఇది మీటర్, ఈ విధంగా మరి కొన్ని క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది. బ్రిడ్జెస్. కెమిస్ట్రీ కూడా ఈజీగా ఉంది. కెమిస్ట్రీ డెడ్ ఈజీ అనమాట. ఎక్కువ మార్క్స్ మనం కెమిస్ట్రీలోనే తెచ్చుకోవచ్చు. ఇది ఈజీగా ఉంది. మరి ఆర్గానిక్ కెమిస్ట్రీ నుంచి కూడా మంచి క్వశ్చన్స్ ఇచ్చారు. ఆర్గానిక్ కెమిస్ట్రీ నుంచి ఎన్సీఈఆర్టీ నుంచి ఆర్గానిక్ కెమిస్ట్రీ, కెమికల్ బాండింగ్ నుంచి కూడా క్వశ్చన్స్ రావడం అయితే జరిగింది. Mole concept, determinants, reagents, physical chemistry, మరి మోడరేటు. మ్యాథమెటిక్స్ అయితే డోయబుల్ మనం చేయవచ్చు. లెంతీగా మరి డోయబుల్ క్వశ్చన్స్ అని అంట ఇవి ఎక్కువగా. మరి లెంత్, మరి టైం అయితే 6 to 7 minutes అయితే మనకి టైం అయితే పడుతుంది. మరి ఆల్ the best student. మరి ఎగ్జామినేషన్ కూడా మరి 3D నుంచి, ఏరియా నుంచి ఫోకస్ అని ఎన్సీఈఆర్టీ మరి 200 220 మార్క్స్ రావడం అయితే జరిగింది. మరి ఆల్ the best student.